భూస్థాపితం. సార్ Pawan Kalyan గారు, 2029కి మీ కూటమి ప్రభుత్వంలో మీతో పాటు ఉన్న TDP వాళ్ళు మాత్రం 2029 కల్లా JanaSena పార్టీని మిమ్మల్ని ఖచ్చితంగా భూస్థాపితం చేయాలని కంకణం కట్టుకున్నారు సార్. సార్ మొన్న మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ ప్రొడ్యూసర్ గారు, మీ డైరెక్టర్ గారు, అదే మీ Chandrababu Naidu గారు, మీ లోకేష్ గారు ఇచ్చిన స్క్రిప్ట్ని మళ్ళీ యాజ్ యూజువల్గా చదువుకుంటూ వెళ్ళిపోయారు. సార్ మీరు ఏదైతే చెప్పారో రామ్ మందిర్కి కల్తీ నెయ్యితో తయారు చేసిన లడ్డూల్ని పంపించడం జరిగింది, చాలా ఘోరం ఇది అని చెప్పి మీ యొక్క ఈ తిరుమల దేవస్థానం దగ్గర నుంచి మొదలుపెట్టిన మీ పొలిటికల్ డ్రామా ఒక సినిమాటిక్ డ్రామాని రామ్ మందిర్ వరకు కూడా తీసుకెళ్లారు. సార్ నాకు తెలియక అడుగుతాను, ఆ యొక్క సబ్జెక్ట్ ఏదైతే వాళ్ళు ఏదైతే స్క్రిప్ట్ ఇస్తున్నారో ఆ స్క్రిప్ట్ని చదివే ముందు ఒక్కసారి ఒక న్యూస్ పేపర్ చదువు, లేకపోతే మీ పక్కన ఉన్న ఒక మీ పిఏని అడిగినా కూడా, లేదా చాట్ జీపీటీని అడిగినా సరే మీరు చదువుతున్న కంటెంట్ కరెక్టా కాదా అన్నది చెప్పే జనరేషన్లో మనం ఉన్నాము. అలాంటిది 10th January 2024లో the Hindu news పేపర్లో ఆర్టికల్ని కానీ, 20th Jan 2024లో Times of India or Indian Express news papers ఆర్టికల్స్లో క్లియర్గా మెన్షన్ చేశారు సార్ వాళ్ళు. Ram Mandir Prana Pratishtha, a highly sacred event that took place in India. ఆ ఈవెంట్కి సంబంధించి TTD trustee board member Saurabh Bora and former board member J Rameshwar Rao వీళ్ళిద్దరూ 35 లక్షల చొప్పున డొనేట్ చేసి వాళ్ళు స్వతహాగా ట్రెడిషనల్ ప్యూర్ దేశీ గీ వాళ్ళ సొంత నెయ్యిని రెడీ చేసి ఆ ఒక్క నెయ్యితోటే లడ్డూల్ని తయారు చేయించి ఆ లడ్డూలు మాత్రమే రామ్ మందిర్కి డొనేట్ చేయడం జరిగింది, లేదంటే అక్కడ ప్రసాదం కింద అందరికీ పంచిపెట్టడం జరిగింది అని డైరెక్ట్గా న్యూస్ పేపర్స్లో, అంటే మీ ఎల్లో మీడియా ఛానల్స్లోనో లేకపోతే మీ ఎల్లో మీడియా న్యూస్ పేపర్స్లోనో కాదు సార్, డైరెక్ట్గా ఇంగ్లీష్ పేపర్స్లో డైరెక్ట్గా వాళ్ళు పబ్లిష్ చేశారు. ఎప్పటికప్పుడు మీరు ఇలా మీకు ఏది నచ్చితే అది హీరో లెవెల్లో వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ని చదివేయడం, అదేమో తీరా పబ్లిష్ అయిన తర్వాత మీరు ఒక పొలిటికల్ కమీడియన్ కింద చిత్రీకరించబడడం. సరే, ఈ లడ్డు టాపిక్ మీకేమైనా అర్థమవుతుందా? నాకైతే మాత్రం TDP వాళ్ళు ఈ లడ్డు టాపిక్ని జగన్ని ప్రజలకి దూరం చేయాలన్న ఉద్దేశంతో కన్నా మిమ్మల్ని ముందు పెట్టి ఈ లడ్డూ టాపిక్ని ముందుకు తీసుకెళ్తూ మిమ్మల్ని స్టేట్లోనే కాదు నేషనల్ వైడ్ ఒక పొలిటికల్ కమీడియన్ కింద నిలబెడుతున్నారని నా ఒపీనియన్ సార్. కాస్త మీరు కూడా దాని గురించి ఆలోచిస్తే బాగుంటుంది.